నమస్తే, BHAAVATH MEDIAకి స్వాగతం. బ్రిటిష్ సామ్రాజ్యవాదులను మన దేశం నుండి పారద్రోలిన రోజును స్వతంత్ర దినోత్సవంగా జరుపుకుంటున్నట్టుగా మాజీ ఎమ్మెల్యే ప్రభాకర్ తెలిపారు. ఉప్పల్లోని భారత్ పెట్రోలియం పంప్ ఆధ్వర్యంలో నిర్వహించిన స్వాతంత్ర దినోత్సవ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా ఆయన పాల్గొన్నారు. భారతదేశ విభజనకు గురైన రోజు ఆగస్టు 15 అని అప్పటి ప్రధాని నెహ్రూ ఒప్పుకున్నాడు అని మత ప్రతిపాదికన బ్రిటిష్ వాళ్ళు భారతదేశంలో భారతదేశ పాకిస్తాన్గా చిత్రీకరించి విడదీశారు. విభజన గూర్చి ప్రజలకు తెలియజేయడం వల్ల ప్రజలకు భారతదేశ ప్రతిష్ట అర్థమవుతోందని తెలిపారు.
Once again thank you sir. ఇక్కడికి వచ్చేసి మమ్మల్ని ఆశీర్వదించి ఈ ప్రోగ్రామ్ విజయవంతం చేసినందుకు గాను మీకు భారత హే భారత భాగ్య విధాత, పంజాబ సింధు గుజరాత మరాఠ ద్రావిడ ఉత్కల వంగా, వింధ్య హిమాచల యమునా గంగా ఉత్కల జలధి తరంగా, తవ శుభ నామే జాగే.
కూర్చున్నాడు. 270 మందిని చంపేసిండు, 1600 మంది ఇంజూర్డ్ అయ్యారు. మొత్తం ఆడ జాయిన్ ఇస్లాం are కాల్చేస్తారు.
ఒకసారి ఇక్కడ చూడరా. Ready ready.